ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వైసీపీ ఎమ్మెల్యే కేతిరెడ్డికి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో నాయకులు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎక్కడికక్కడ వైసీపీ నేతలు, కార్యకర్తలు పార్టీకి రాజీనామా చేసి ఎవరికి నచ్చిన పార్టీలో వారు జాయిన్ అవుతున్నారు. షెడ్యూల్ రావడానికి మునిపే వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలు చాలామంది అధిష్టానం వైఖరి నచ్చక పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో జాయిన్ అయ్యారు. ఇలా జాయిన్ అయిన వారిలో ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ఉన్నారు. ఇప్పుడు కింద స్థాయి నేతల వంతు. తాజాగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి సమక్షంలో నలభై మంది దాకా జాయిన్ అయ్యారు. కీలక నేతలకు సైతం హ్యాండ్ ఇచ్చి కింది స్థాయి నేతలు పార్టీ మారుతున్నారు. ఇక సత్యసాయి జిల్లాలో ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి రామిరెడ్డికి బిగ్ షాక్ తగిలింది. కురబ కార్పొరేషన్ చైర్మన్ పదవికి వైసీపీకి చెందిన కోటి సూర్యప్రకాష్ బాబు రాజీనామా చేశారు. బత్తలపల్లి జడ్పీటీసీ కోటి సుధా కూడా వైసీపీకి రాజీనామా చేశారు. ధర్మవరం బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ సమక్షంలో వీరంతా పార్టీలో చేరనున్నారు. వైసీపీలో తమకు అన్యాయం జరిగిందని వారంతా ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే పార్టీ మారాలని భావిస్తున్నట్లు తెలిపారు. మొత్తానికి ఎన్నికల ముందు వైసీపీకి జలక్ మీద జలక్కులు తగులుతున్నాయి. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.